నేను ఈ వీడియో చెయ్యొద్దు అనుకున్నానండి, కానీ నేను చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆమె ఎంత దారుణంగా వీడియో పెట్టిందంటే, ఇంతలాగా ఒక మనిషికి ఇంకొక ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అన్నదానికి ఈమె ముందు నిదర్శనం అండి. ఆమె ఎలా పెట్టిందంటే పెద్ద వీడియో, ఇప్పుడు అక్కడ చూసే వాళ్ళకి తెలియదు కదా నేను ఎవరు అన్నది, వాళ్ళకి అనిపిస్తుంది ఈమె ఇంత డేంజర్ ఏమో అని. ఆ బాధకి నేను ఈ వీడియో పెట్టాను. నాకు ఎంత మండుతుంది కడుపులో అంట, ఆమెకి సక్సెస్ డబ్బులు వచ్చినాయి అంట యూట్యూబ్లో, అది చూసి నా కడుపు మండిపోతుందంట. ఎందుకు మండిపోతుందండి? అంత కడుపు రగిలిపోయేంత, ఎదుటోళ్ళ సక్సెస్ని చూసి బాధపడి కుళ్ళిపోయేంత రకాన్ని అయితే నేను కాదు. ఎవరు అలాంటి వాళ్ళో వీడియోలు చూసే వాళ్ళకి బాగా తెలుసు. నాకు ఒకటి అర్థం కాదు, ఆమె ఏం చెప్తుంది తెలుసా? నేను మెయిన్ పాయింట్ ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి ఒకటే కారణం, ఆమె తిట్టిందనో ఆమె నన్ను అన్నదనో కాదండి. ఆమెకి సక్సెస్ వచ్చింది, నాకు సక్సెస్ రాలేదంట. 3 సంవత్సరాల నుంచి నేను యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నానంట, కానీ నాకు సక్సెస్ రాలేదంట. ఎవరు చెప్పారండి నాకు సక్సెస్ రాలేదని? అసలు 3 సంవత్సరాలు అయిందని ఆమెకు ఎవరు చెప్పారు? నేను జనవరి 3వ తారీఖు ఛానల్ స్టార్ట్ చేశాను. పోయిన జనవరికి సంవత్సరం నుండి రెండో సంవత్సరంలో అడుగు పెట్టాము. ఇంక ఇప్పుడు ఈ సంవత్సరం ఇంకా జనవరే రాలేదు. నువ్వు 3 సంవత్సరాల నుంచి నాకు సక్సెస్ రాలేదని చెప్తుంది. సక్సెస్ రాలేదని నేను చెప్పానా? నీకు సక్సెస్ డబ్బు అయి ఉండొచ్చు, ఇప్పుడు నీకు డబ్బులు వచ్చేసినాయి అని అదే నువ్వు సక్సెస్ అనుకోవచ్చు. యూట్యూబ్లో డబ్బులు వస్తే ఎవరమన్నా ఆనందపడతాం, నాకు ఉంటుంది రావాలని. కానీ నేను డబ్బు కోసం మాత్రమే కాదు, డబ్బు రావాలని స్టార్ట్ చేసిన మాట నిజమే, కానీ మొత్తం డబ్బే రావాలి, డబ్బు వస్తేనే నాకు సక్సెస్ అని నేను ఏ రోజు అనుకోలేదు. నా వీడియోస్ ఫుడ్ వీడియోస్ స్టార్ట్ చేసినప్పుడు, ఫుడ్ వీడియోస్ నేను ఒకరికి ఫుడ్ ఇచ్చినప్పుడు వాళ్ళు తిని ఆనందపడుతున్నారే, అది నా సక్సెస్. నా ఫుడ్ వీడియోస్ నచ్చి, అక్క మీరు ఒకరు ఆకలి తీర్చడం మాకు నచ్చింది, మేము కూడా ఇలాగ ఒకరు ఆకలి తీరుస్తున్నాం అన్నారు చూసారా, అది రియల్ సక్సెస్ నాది. ఇంకొకటి, నేను కటింగ్ వీడియోస్ పెడుతుంటే నా కటింగ్ వీడియోస్ కటింగ్ రాని వాళ్ళని కూడా, అక్క మేము ఇదివరకు బ్లౌజులు కుడితే మాకు బ్లౌజులు ఇవ్వము అన్న వాళ్ళు కూడా ఇప్పుడు మీ కటింగ్ ఫాలో అయ్యి మేము కట్ చేస్తుంటే మాకు బ్లౌజులు ఇస్తున్నారు అక్క. మొన్న దసరాకు ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టారు లైవ్లో, అక్క నేను 4000 సంపాదించాను ఈ దసరాకి, ఇదివరకు నాకు బ్లౌజులు ఇవ్వను అన్న వాళ్ళు ఇచ్చారు అన్నారు చూసారా, అది నా సక్సెస్. నేను దాంట్లో ఆనందపడుతున్నాను, డబ్బు కోసం కాదు. డబ్బు అవసరమే, నాకు ఆశ ఉంది డబ్బులు రావాలి, ఇంకొస్తే ఇంకా మంచి పనులు చేయాలని ఉంది, అంతేగాని డబ్బు వచ్చేసింది ఈ డబ్బే నా సక్సెస్ అని కాదు. నువ్వు అసూయ పడతావేమో, నీకు డబ్బులు వచ్చిన్నాయని అన్నంగానే నాకు ఆనందం అనిపిస్తుంది. అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఎవరికైనా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ తీస్తుంటే అది ఎంత కష్టమో తెలుసు. ఒక యూట్యూబర్ కష్టం ఇంకో యూట్యూబర్కి అర్థమవుతుంది కాబట్టి అది అర్థమవుతుంది, అంతేగాని నీకేదో డబ్బులు వచ్చినాయని నేను కుళ్ళిపోయేంత దాన్ని కాదు. ఒకవేళ నేను చెప్పింది అబద్ధమా నిజమా అన్నది చూసే జనాలకు అర్థం అవినా అర్థం కాకపోయినా దేవుడు చూస్తాడు కదా, మనం నిజం చెప్తున్నామా మనం అబద్ధం చెప్తున్నామా.
చూసే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావేమో డబ్బు రావడమే నా సక్సెస్. 10 సార్లు బాదుకుంటుంది వీడియోలో, నాకు సక్సెస్ వచ్చేసింది, నాకు సక్సెస్ వచ్చేసిందని. రియల్ సక్సెస్ నీకు డబ్బు కావచ్చమ్మా. మహాతల్లి దన్నాలు పెట్టేస్తున్నావు, మహాతల్లి అంటున్నావు, ఎన్నన్నా అనుకో, నేనేం నిన్ను అనను. ఎందుకంటే ఏమంటుందండి, నేను కొన్ని విషయాలు చెప్తాను, మీరే అర్థం చేసుకోండి ఎవరు ఎలాంటి వాళ్ళో మీకు అర్థమవుతుంది. వాళ్ళు యూట్యూబర్ వచ్చినప్పుడు ఆమె పేరు కూడా నేను చెప్పదలుచుకోవాలి, ఆమెనే ఆమె రివీల్ చేసింది ఆమె ఛానల్లో. అగ్రికల్చర్ హేమలత గారు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నన్ను పిలవలేదని నేను ఫీల్ అయిపోతున్నాను అంటుంది. అసలు విషయం అది కాదండి, మీరే చెప్పండి. ఈరోజు రేపు వాళ్ళ ఇంటికి ఆమె వచ్చే రోజు సాయంత్రం నేను 7 వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా పిల్లల ట్యూషన్ అక్కడే. నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కంగారు కంగారు పడుతూ దబా దబా మాట్లాడుతుంది. నేను వచ్చేసాను. కనీసం ఆ రోజు నైటే వాళ్ళు 12ంటికి వచ్చారు, వీడియో చూసాం తర్వాత. మరి వస్తున్నారని కూడా చెప్పలేదు. బాధ అనిపిదా అండి? పోనీ శత్రువులం కూడా కాదు కదా, ఆమెకి ఎలా చేయాలి ఏంటి అని కొన్ని డౌట్స్ క్లియర్ చేశాను, మాట్లాడాను, చెప్పలేదు. సరే వదిలేసేయండి. ఆ రోజు తెల్లారి వీడియో చూసి నా దగ్గర నేర్చుకునే పిల్లలు అక్క ఇలా వచ్చారు చూడక్క అంటే ఫోన్ చేశాను. 2 సార్లు కట్ చేసిందండి. వీడియోలో ఏం చెప్తుంది, బాసర్లో టెంపుల్లో ఉన్నామంది. టెంపుల్లో ఫోన్ అలౌ చేయరంది. అలౌ చేయనప్పుడు ఎలా కట్ చేస్తారు? సరే అది ఒప్పుకుందాం, తర్వాత చేస్తారు కదా, దేనికి చేసావని చెయ్యలేదు. నేను ఒకవేళ నిజంగానే నేను అంత సక్సెస్కి ఆశపడిపోయేదాన్ని, యూట్యూబర్ని కలవాలనుకుంటే నువ్వు ఫోన్ లేపకపోయినా అదే సాయంత్రం నేను మీ పక్కింటికి ట్యూషన్కి వచ్చాను, వచ్చేదాన్ని కదా, నాకు అవసరం లేదు, రాలేదు. అదైన తర్వాత మాకు మానిటైజేషన్ విషయంలో మాకు అప్పుడు ఐడి వెరిఫికేషన్ అప్పుడు మాకు ఐడి ప్రూఫ్స్ ఇక్కడ లేవు కాబట్టి మాకు కొంచెము 3 సార్లే మనకు ఛాన్స్ ఉంటుంది. 2 సార్లు ఫెయిల్ అయిపోయింది. మూడోసారి అది కానీ ఫెయిల్ అయిందనుకోండి ఛానల్ అన్నది పోతుంది. ఆ టైంలో మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. మాకు ఎవరు తెలిసిన యూట్యూబర్స్ లేరు. ఒక యూట్యూబర్ కష్టం వస్తే ఇలాంటప్పుడు ఏ యూట్యూబర్ అయినా మనసున్న వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. అదే నమ్మకంతో మా ఆయన ఆమెకు ఫోన్ చేశాడండి. ఏం చెప్పిందో తెలుసా, వాళ్ళు నాతో మాట్లాడతలేదు అని చెప్పింది. చెప్పి తర్వాత ఆమె మానిటైజేషన్ విషయంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి మానిటైజేషన్ చేసుకొని వచ్చింది. సరే అక్కడ కూడా మరి ఆమె మంచిది, నేనే చెడ్డదాన్ని అనుకుందామండి. ఇంత స్వార్థంగా ఉన్న నువ్వా నాకు చెప్పేది వీడియోలలో నేను కడుపు మండిపోతుంది నాకని. ఇంకో విషయం కూడా చెప్తానండి. వాళ్ళు కారు కొనుక్కున్నారు. కారు కొనుక్కున్నప్పుడు మా ఆయనకు ఫోన్ చేసి చెప్పాడు వాళ్ళ ఆయన. అయితే మా ఆయన సరదాగా పార్టీ లేదా అని అడిగితే పార్టీ ఉందని చెప్పి మళ్ళీ తర్వాత ఫోన్ చేసి పార్టీకి రండి బిర్యానీ పార్టీ అంటే మా ఆయన రెడీ అవ్వమంటే అప్పటికి నేను వద్దు అన్నాను. ఇది మానిటైజేషన్ కన్నా ముందనమాట. వద్దు అంటే ఈయన అన్నాడు భోజనానికి పిలిచినప్పుడు వెళ్ళాలి అట్లా అనొద్దంటే సరే ఎవరైనా సరే అభిమానంతో పిలిచినప్పుడు వెళ్ళాలని రెడీ అయితే మళ్ళీ ఫోన్ చేసి బిర్యానీ వచ్చి హోటల్ దగ్గర తీసుకెళ్ళండి రా, వీళ్ళు ఇక్కడ తినేస్తారంట, మీరు ఇంటికి వెళ్ళి తినండి అంటే ఏమన్నమాట మీరే అర్థం చేసుకోండి. ఆమె ఎంత స్వార్థంగా ఆలోచించిందో ఇంకా నేను చెప్పను. ఇంత స్వార్థంగా ఆలోచించి ఆమె వీడియోలలో పెద్ద గొప్పగా చెప్తుందండి నన్ను బ్లేమ్ చేయాలని. నేను ఎవరిని అనను, నా దేవుడే చూసుకుంటాడు. ఏంటి నాకు సక్సెస్ లేదంట, 70,000 ఉన్న నాకు సక్సెస్ లేదా, 50,000 ఉన్న నీకు సక్సెస్ లేదా? నీ సక్సెస్ నీకు డబ్బై ఉండొచ్చు, నా సక్సెస్ ఎప్పుడో వచ్చింది. రియల్ సక్సెస్ అయితే అదేనండి. నా వీడియోస్ ఉపయోగపడుతున్నాయి కొంతమందికి, నా స్టిచ్చింగ్ వీడియోలు నచ్చుతున్నాయి, నా ఫుడ్ వీడియోలు నచ్చుతున్నాయి. నా వీడియోలో ఏ తప్పుగుంది చెప్పండి మీరు? నేను ఏ వీడియో వల్గర్గా తీసానా? నా గురించి 3 సంవత్సరాల నుంచి కష్టపడుతుంది కానీ నాకు సక్సెస్ లేదంటే ఎంత బాధ అనిపిస్తుంది. సరే ఆమె ఎట్లన్నా అనుకోనివ్వండి, దారి మీద వెళ్తున్నప్పుడు ఎన్నో కుక్కలు మొరుగుతాయి. ఒక కుక్కలు మొరుగుతున్నాయని మనం ఆగిపోం కదా. ఇప్పటి నుంచి నాకు అవసరం లేదు, ఆమె ఏదన్నా పెట్టుకొనియండి. ఇది నేను పెట్టడానికి కారణం ఆమె డబ్బే సక్సెస్ అనుకొని బాదుకొని చెప్తుంది కాబట్టి నా దృష్టిలో డబ్బు కాదు సక్సెస్. నా సక్సెస్ నా జనాలకి, నన్ను ఫాలో చేసిన 77,000 మంది, 70,000 మందికి నా వీడియోస్ యూజ్ అవుతున్నాయి, అది నా సక్సెస్. నా వీడియోలు మీకు యూస్ఫుల్గా ఉన్నాయో లేదో ఒక్క కామెంట్ చేయండి.